Audio Jungle.
వాళ్ళందరికీ కూడా విద్యను ఉచితంగా అందించే కార్యక్రమం చేయాలి. అంతేకాకుండా మిడిల్ క్లాస్ వారికి, అబవ్ మిడిల్ క్లాస్ వారికి కూడా ఫీజుల్లో సగానికి సగం తగ్గించాలనే ఉద్దేశంతో ఇంకొక అడుగు ముందుకేసి ఈ అకాడమిక్ ఇయర్ నుంచి, ఈ విద్యా సంవత్సరం నుంచి ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో ప్రైవేట్ స్కూల్స్లో మీరు నివసించే ప్రాంతం నుంచి, మీ ఇంటి దగ్గర నుంచి మూడు కిలోమీటర్ల లోపు ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో నూటికి ఇరవై ఐదు శాతం మందికి పేద విద్యార్థులకి ఉచితంగా చదువు అందించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇవి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రెండోది, వైద్యానికి నోచుకోక ఆర్థిక స్తోమత లేక ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా అకారణంగా మరణం చెంది ఆ కుటుంబం నిరాశ, ఆ కుటుంబంలో బిడ్డలు అనాథలు కాకూడదనే ఉద్దేశంతో ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఒక అడుగు ముందుకేస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయల ఫీజు దాటిన దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల ఫీజు వరకు ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే విధంగా చట్టాన్ని తీసుకురావడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్స్ ని కూడా రెనోవేట్ చేయడంతో పాటు ప్రతి వార్డులోని కూడా ప్రతి వార్డులోని కూడా ఒక హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. మీరు కూడా చూశారు, మీ వార్డులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు అందుబాటులో ఉండే విధంగా హాస్పిటల్ నిర్మాణం చేశాం. హాస్పిటల్ నిర్మాణం చేయడంతో పాటు ప్రతి ఇంటికి వాలంటీర్ని, సచివాలయ సిబ్బందిని, ఆశా వర్కర్ని, ఏఎన్ఎం అని అంగన్వాడీ వర్కర్స్ని ప్రతి ఇంటికి కూడా పంపించి మీకు పరీక్షలు చేయించి మీకు బీపీ ఉందా, షుగర్ ఉందా, రక్తహీనత ఉందా, ఎముకలహీనత ఉందా, ఆ పరీక్షలన్నీ కూడా చేసి మీ ఆరోగ్యంపై చైతన్యాన్ని తీసుకొచ్చి మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా నా సొంత కుటుంబంతో సమానం, వారి ఆరోగ్యంగా ఉండాల్సిన బాధ్యత నాపై ఉందని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఆరోగ్య వైద్య రంగంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎవరైనా పేదలు డాక్టర్ చదవాలంటే ఆస్తులు అమ్ముకోవాలి, పుస్తులు అమ్ముకోవాలి, తల తాకట్లు పెడితేనే కానీ పేద పిల్లలు డాక్టర్ అయ్యే పరిస్థితులు లేవు. మరి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒకే ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిర్మాణం చేశాడు. ఒక్కటే ఒక్కటి పద్నాలుగు సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసి ప్రతి జిల్లాకి కూడా ఒక ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి. ఆ మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో multi super speciality hospitals run చేయాలి. ఏ విధంగా అయితే విశాఖపట్నం జిల్లా లాంటి చోట కేజీహెచ్ ఉందో, ఈరోజు కొత్తగా ఏర్పడిన అనకాపల్లి, పాడేరు, అరకు జిల్లాలు అన్ని చోట్ల కూడా ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలని ఈరోజు కొత్తగా కొత్తగా చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదికి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేస్తూ ఉన్నారు. అందులో ఎనిమిది మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తయినాయి.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎందుకని చంద్రబాబు నాయుడు చేయలేదు? అతనికి కావాల్సింది నారాయణ, శ్రీ చైతన్య లాంటి ప్రైవేటు సంస్థలు. ఇవన్నీ కళ్ళకు కనపడుతూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి. ఈరోజు రేపు పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయితే సంవత్సరానికి రెండు వేల మంది సంవత్సరానికి రెండు వేల మంది పేద విద్యార్థిని విద్యార్థులు ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి ఫీజు లేకుండా, ఒక్క రూపాయి డొనేషన్ లేకుండా నాణ్యమైన వైద్య విద్యను అభ్యసించి రేపు డాక్టర్లుగా రూపాంతరం చెందడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పాటుపడతా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మహిళల గురించి ప్రతి ఎన్నికల్లో నాలాంటి వాడు మాట్లాడతాడు, అందరూ అన్ని పార్టీలు కూడా మాట్లాడతాయి. మహిళలకు అది చేస్తాం, ఎన్నికలు వచ్చేటప్పటికి కేజీ బంగారం ఇస్తాం, రెండు కేజీలు వెండి ఇస్తాం, లేకపోతే మీకు పదివేల రూపాయలు పట్టు చీర పెడతాం, మీ అన్ని కూడా మీ ఇంట్లో సామాన్లు కూడా నేనే పంపుతానని చాలా మంది ఇలా స్టోరీలు చెప్తూ ఉంటారు. ఎస్టీ, మైనార్టీ, ముస్లిం వర్గాలకు సంబంధించిన మహిళలు ఎవరి మీద కూడా ఆధారపడకుండా వాళ్ళందరికీ కూడా ఆర్థిక స్వావలంబన తీసుకొస్తానని మాట్లాడటం జరిగింది. ఇచ్చిన మాటకి కట్టుబడి ఇచ్చిన మాటకి కట్టుబడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ తోడు, చేదోడు, చేయూత, వైఎస్ఆర్ ఆసరా, సున్నా వడ్డీ పథకాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన తీసుకొచ్చే విధంగా, ఆర్థిక సహాయమే కాదది, ఎందుకంటే వారి ద్వారా వారి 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 ద్వారా ఈరోజు సమాజంలో లిక్విడిటీ కూడా తీసుకురావడంతో పాటు వాళ్ళ ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడటం జరిగింది. ఎందుకు ఆత్మాభిమానం, ఎందుకు ఆత్మగౌరవం అని మీరు అనుకోవచ్చు. ఈరోజు మీరు ఆలోచించాలి. మీరు ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు డ్వాక్రా రుణమాఫీ చంద్రబాబు నాయుడు గారు చేశారా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే మోడీ, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే చంద్రబాబు, అప్పుడు ఓటమి భయంతో ప్రజలు ఓట్లు అడిగితే తిడతారో చేదరించుకుంటారని పసుపు కుంకుమ పేరు చెప్పి, అంతేనా? ఎంత ఇచ్చారమ్మా పసుపు కుంకుమ పేరు చెప్పి? ఎంత? మరి జగన్ ఎంత ఇచ్చాడు ఈ నాలుగు సంవత్సరాల్లో ఆసరా? ఎంత?
ఎఫ్సి గోడన్స్ రా, ఎఫ్సి గోడన్స్
మూడు లక్షలు. పదివేలకి మూడు లక్షలకి ఎంత తేడా ఉంది? అవునా?
అయిపోయింది.
చంద్రబాబు నాయుడు కంటి తూపు చెరువుగా ఒక కాజా, ఒక మిక్చర్ పట్లం, అంతేనా?
ఎఫ్సి గోడన్స్ అన్నా.
పదివేలతో పాటు అయితే ఒక మైసూరు పాకం, ఒక మిక్చర్, ఒక పసుపు ప్యాకెట్, ఒక కుంకుమ, ఒక ఫ్రూటీ, అంతే కదా? మీకు తెలుసో తెలీదో ఆ ఫ్రూటీలు కూడా అతను ఇవ్వలేదు. అప్పుడు అధికారులు ఏపీడీలు ఉండేవారు కదా, ఏపీడీ చిట్టిబాబు గారు, కొంతమంది అధికారులు ఉండేవారు. పాపం అవి కూడా వాళ్ళ చేత ఖర్చు పెట్టి వాళ్ళ బిల్లులు కూడా ఇవ్వలేదు ఇప్పటికీ, అప్పట్లో మీకు ఇస్తామని చెప్పి. అది చంద్రబాబు నాయుడు. కానీ జగన్ అన్న ఒకటే మాట చెప్పారు, చంద్రబాబు నాయుడు లాగా ఒకేసారి మాఫీ చేస్తానని చెప్పలేదు, చెప్పాడంటే చేస్తాడంటే అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీరందరూ కూడా అక్క చెల్లెమ్మలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తే నాలుగు దఫాలుగా మాఫీ చేస్తానని చెప్పారు. నాలుగు దఫాలుగా చెప్పిన మాటకి కట్టుబడి నాలుగో విడత పంతొమ్మిది నాలుగో విడత ఆరు వేల రెండు వందల యాభై ఆరు కోట్లతో కలిపి అక్షరాల ఇరవై ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు, అక్షరాల ఇరవై ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణమాఫీకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెచ్చించడం జరిగింది. ఈరోజు ఒక పాల వ్యాపారమో, ఒక పాన్ షాపో, ఒక కూరగాయల షాపో, లేకపోతే ఒక పళ్ళ దుకాణమో, ఒక అల్లికలో కుట్లు చేసుకోవాలనుకుంటే.